హాయ్ అండి, Acharya Dharmika యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు గణపతి నవరాత్రుల గురించి తెలుసుకుందాం. గణపతి నవరాత్రులలో భక్తులు వినాయకుడిని పూజించి వివిధ రకాల నైవేద్యాలను సమర్పించి గణేష్ చాలీసా పఠిస్తారు. ఈ 9 రోజులు భక్తులు ఉపవాసం ఉండి భజనలు చేస్తూ ఆలయాలను సందర్శిస్తారు. నవరాత్రుల చివరి రోజున విగ్రహాన్ని నిమజ్జనం చేస్తారు. నవరాత్రుల్లో చేయవలసిన పనులేంటో తెలుసుకుందాం. పూజ. గణపతి నవరాత్రుల్లో ప్రతిరోజు వినాయకుడిని పూజించడం ఆచారం. భక్తులు తమ ఇళ్లలో లేదా ఆలయాల్లో విగ్రహాలను ప్రతిష్ఠించి పూజలు చేస్తారు. నైవేద్యాలు. గణపతికి వివిధ రకాల నైవేద్యాలను సమర్పిస్తారు. ముఖ్యంగా ఉండ్రాళ్ళు, కుడుములు, అప్పాలు వంటివి నైవేద్యంగా పెడతారు. ప్రతిరోజు గణేష్ చాలీసాను పఠించడం వలన శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. కొంతమంది భక్తులు నవరాత్రులలో ఉపవాసం కూడా ఉంటారు. నవరాత్రుల్లో భజనలు చేయడం, దేవుని నామస్మరణ చేయడం శుభప్రదంగా భావిస్తారు. ఈ రోజుల్లో ఆలయాలను సందర్శించడం, గణపతిని దర్శించుకోవడం వలన కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. నిమజ్జనం. నవరాత్రుల చివరి రోజున వినాయకుడి విగ్రహాన్ని నిమజ్జనం చేస్తారు. అలాగే ఈ 9 రోజులు కూడా మంచి పనులు చేస్తూ ఇతరులకు సహాయం చేయడం ద్వారా గణపతి అనుగ్రహాన్ని పొందవచ్చు. దుష్కర్మలకు దూరంగా ఉండాలి. నవరాత్రుల్లో మద్యం సేవించడం, జూదం ఆడటం వంటివి దుష్కర్మల కిందకి వస్తాయి. వీటికి దూరంగా ఉండడం చాలా మంచిది. ఇవి గణపతి నవరాత్రుల్లో మనం చేయవలసిన పనులు. వీటిని జాగ్రత్తగా చేసి ఆ వినాయకుడి ఆశీస్సులు పొందుతారని కోరుకుంటున్నాము. బోలో గణేష్ మహారాజ్కి జై. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.